సొంటిరెడ్డి హేమ శ్రీ పుట్టినరోజు వేడుకలు గాజులరామారం గవర్నమెంట్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులతో కలిసి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది అని తెలియజేసిన టిపిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ నాయకులు సొంటిరెడ్డి పున్నారెడ్డి. తన కూతురి పుట్టినరోజు సందర్భంగా 1500 మంది విద్యార్థిని విద్యార్థులకు భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగినది. హేమశ్రీని స్కూల్ ప్రధానోపాధ్యాయులు అశోక్ రెడ్డి మరియు వారి అధ్యాపక బృందం ఆశీర్వదించడం జరిగినది. స్కూల్ వార్షికోత్సవ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సమాజానికి ఉపయోగపడే మంచి ఆధ్యాత్మికంగా కార్యక్రమములు చాలా బాగా అలరించాయని, సమాజానికి మంచి మెసేజ్ ని ఇవ్వడం జరిగినదని పున్నారెడ్డి గారు తెలియజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో మా కుటుంబాన్ని భాగస్వామిగా చేసినందుకు అశోక్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
సంప్రదాయాలకు పెద్దపీట వేసే పాఠశాల. నిజంగా ప్రపంచంలో అన్ని దానాల్లోకెల్లా అన్నదానం ముఖ్యమైనది, మహోన్నతమైనది. అలాంటి దాన్ని కొనసాగిస్తూ, స్ఫూర్తి నింపుతూ, మాకెప్పుడు ఎల్లవేళ అండదండలు అందిస్తున్న సొంటిరెడ్డి పున్నారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్.
We sing happy birthday to you, and may all your dreams come true.
మీ అందరి మధ్యలో నా జన్మదినాన్ని జరుపుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you for this opportunity.
May God bless you బేటా. శతమా.